ఈ ఛానల్ చూస్తున్న నమస్కారము. ఈరోజు మీకు చూపించబోయేది పాదరసము భస్మమును రాగిలోకి కరిగించి వేసి వేసిన తర్వాత మళ్ళీ దాన్ని నైట్రిక్లో కిందకి దిగేలా చేయటం. నైట్రిక్లో బరువైన మట్టిగా ఆ పాదరసం తిరిగి దిగుతుంది. ఇది రాగి రేకు, ఇది తావీది రేకు. చాలా పలుచగా ఉంటుంది ఇది. ఇది పావు గ్రాము వంద మిల్లీలో రెండు వందల మిల్లీలో ఉంటుంది, అంతకు మించి ఉండదు, హండ్రెడ్ మిల్లీస్ ఉండొచ్చు. సో ఇది దీనికి రా మనం ఈ రాగికి పాదరసం మెడిసిన్ మెడిసిన్ ఎక్కించి కరిగించి నైట్రిక్ దింపిస్తాను. ఎంతైతే పాదరసం దీంట్లోకి ఎక్కుతుందో అది దిగిపోతుంది. చూడండి, పాదరసం మీరు జూమ్ చేసి చూసుకోవచ్చు, పాదరసం దానికి అంటుకుంది ఈ మెడిసిన్కి. ఇది ఇది ఇదే రసము కట్టుకొని మనకి పదకొండు వందల డిగ్రీల్లో ఈ డైరెక్ట్ కట్టర్ ఫ్లేమ్ మీద ఈ రాగిని కరిగిస్తాను. రసం మాత్రం ఎగరదు, అందులోకి వెళ్ళిపోతుంది. మళ్ళీ నేను నైట్రిక్ తీసి చూపిస్తాను ఎండింగ్లో, అక్కడ రసం దిగుతుంది. ఇదే మన ఈరోజు వీడియో. ఆ రసం ఎందుకు దిగుతుంది అనుకుంటే అని ఎట్లా చెప్తామంటే చాలా బరువుగా ఉంటుంది రాగి మట్టి. ఒకవేళ రాగి గంధకంతో కానీ దిగితే అది బరువు ఉండదు, పైకి తేలిపోతుంది. కానీ మన మట్టి చాలా బరువుగా ఉంటుంది. ముందు ఈ వీడియో చూడండి, వీడియో చూస్తూ ఉండండి, మీకు కొన్ని విషయాలు చెప్తాను. మొట్టమొదటిగా రసవాదులకి జ్యువెలరీ అలాయ్స్లో భాగంగా ఈ వీడియోలు చేస్తున్నాను. జ్యువెలరీ అలాయ్స్ కోసం వీడియోలు చేస్తున్నాను. చాలామంది ఫార్ములాలు తీసుకుంటున్నారు, సక్సెస్ఫుల్గా చేసుకుంటున్నారు. ఎక్కువ మంది ఇనుము రసముది కొత్తగా పెట్టాను కదా, ఆ భస్మముది తీసుకుంటూ ఉన్నారు. సో ఈ నెక్స్ట్ తెల్లగంధకం ఫార్ములా ఒకటి తీసుకుంటున్నారు. గమనించండి, తెల్లగంధకము అనేది ఇనుముని వెండిలోకి ప్రవేశపెట్టడానికి తెల్లగంధకం. తెల్లగంధకం అంటే ఒక తెల్లగంధకమే కాదు, మన మన గంధకం కట్టిపోయి ఎనిమిది వందల డిగ్రీలకు వచ్చింది కదా, ఆ తెల్లగంధకం మన ఫా మన ఫార్ములా ఉంది కదా, ఆల్రెడీ వీడియో పెట్టాను, మన ఛానల్లో వీడియో ఉంటే చూడండి. ఈ తెల్లగంధకము కట్టినటువంటి తెల్లగంధకము ఎప్పుడైతే వెండి ఇనుము మీద వేస్తామో ఆటోమేటిక్గా అది రంగుతో మనకి అది కొంత ఎక్కుతుంది, బీజాలు చా బీజాలు జాయిన్ అవుతాయి. దాని మీద మనం రసభస్మం కొట్టుకోవచ్చు, లేదా వేరే విధంగా ఎలాగైనా సరే ఇనుముని ఎక్కించుకుంటే వెండిలోకి అట్ట కూడా చేసుకోవచ్చు, రెండు రకాలుగా చేసుకోవచ్చు. కాబట్టి తెల్లగంధకం అనేది చాలా మంచి ఫార్ములా. అది మన దాంట్లో వీడియో ఉంటుంది చూడండి, గంధకం కట్టు తెలుపు చేయటము అనేటువంటి వీడియో ఉంటుంది. మీకు వీలైతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అది కూడా చూడండి. ఆ ఫార్ములా కూడా తీసుకోండి. చాలామంది ఆ ఫార్ములా తీసుకున్న తర్వాత సక్సెస్ఫుల్గా చేసుకున్నారు. ఆ తెల్లగంధకం కట్టిన తెల్లగంధకం మన ఫార్ములా మధ్యలో సత్తు రసం కట్టుకున్నారు, భస్మం సింధూరాలు చేసుకుని ముందుకు పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి జాగ్రత్తగా గమనించండి. ఇది రాగిది కరిగిస్తూ ఉన్నాను, ఈ లోపల మీద మాట్లాడుతూ ఉంటాను. చూడండి ఎంత హై టెంపరేచర్లో ఉందో, ఎక్కడికి పోదు దీనికి ఎక్కిన రసం. ఈ పాదరసం ఎక్కడికి పోదు, దాంట్లో రాగిలోకి వెళ్ళిపోయి మనకి కరిగించడం మామూలు టెంపరేచర్లో కరిగించట్లేదు కదా, మీరు చూడండి మొత్తం కరిగింది. వాటర్ పోసాను ఈ రాగి మీద. ఈ రాగిని కొట్టి చూస్తాను, పగలకూడదు. మీరు గంధకం తాళకాలు లాంటివి చేస్తే పగులుతుంది. ఇందులో ఏం లేవు, పాదరసం భస్మం మాత్రమే ఉంటుంది కాబట్టి ఇది పగలదు, సాగుతుంది. దీన్ని నైట్రిక్ తీస్తే ఎంతైతే రసం ఎక్కిందో అంత దిగిపోతుంది. నల్లగా ఉంటుంది, అంటే నలుపు అంటే కొద్ది కాఫీ కలరుగా ఉంటుంది, బరువుగా ఉంటుంది మట్టి. ఇంక ఇదేంటనేది అనుభవజ్ఞులే చెప్పాలి. రెండోది ఇప్పుడు విషయం మాట్లాడదాం. మీరు వీడియో చూస్తూ ఉండండి, జూమ్ చేసుకోండి అవసరమైతే. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకపోవడం వల్ల వీడియోలు వాళ్ళకి రావట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే అసలు రసవాదం అనేటువంటిది బయట చాలా ఏవేవో బయట ఫార్ములాలు తీసుకుని చేస్తూ ఉన్నారు, సక్సెస్ఫుల్గా వెళ్ళకపోతూ ఉన్నారు. ఎక్కువ మంది పాడైపోయింది ఎక్కడంటే రసవాదులు ఎవరెవరో ఫార్ములాలో చేస్తారు. అది ఫ్రీగా వస్తున్నాయి కదా, ఫ్రీగా చెప్తున్నారు కదా, ఇట్టా అంటే అట్టా అయిపోద్ది అనుకుని చేస్తూ ఉన్నారు. రసవాద మూల సూత్రాలు వేరు. రసవాద మూల సూత్రాలు నేర్చుకోవటానికి ముందు మెంబర్షిప్ ఓపెన్ చేశానండి. చూడండి, జాయిన్ అనే బటన్ ఉంటుంది, జాయిన్ బటన్ నొక్కండి. ఛానల్కి వెళ్ళి ఆ మెంబర్షిప్ అమౌంట్ ఉంటుంది, అది కట్టండి. కట్టిన తర్వాత ఫ్యూచర్లో రాబోయే వీడియోలన్నీ కూడా మెంబర్స్ మాత్రమే కొన్ని వీడియోలు నేను పెడతాను. ఏదైతే మెంబర్షిప్లో నేను పెడతానో ఆ వీడియోలు ఆడియో పెడతాను. ఆ ఆడియోల్లో కొన్ని రూట్స్ ఇస్తాను మీ అందరికీ కూడా. దయచేసి నా మెంబర్షిప్ తీసుకొని జాయిన్ అనే బటన్ నొక్కి మెంబర్షిప్ తీసుకోండి. ఒకవేళ మీకు మెంబర్షిప్ ఎలా తీసుకోవాలో తెలియకపోతే వీడియో చేస్తాను. మెంబర్షిప్ అందరూ కూడా తీసుకొని ఎవరైతే మెంబర్షిప్ చేశారో మెంబర్స్ ఓన్లీ అనే వాళ్ళకే వాళ్ళకే ఓపెన్ అయ్యే కొన్ని వీడియోస్ ఉంటాయి. ఇక నుంచి ఆ వీడియోస్ వాళ్ళు చూస్తే వాళ్ళ జ్ఞానం బాగా పెరుగుతుంది. చాలామంది రసవాదము గురించి నేర్చుకోవాలనుకుంటున్నారు కదా, అందులో కొన్ని కొన్ని విషయాలు పెడతాను, శుద్ధి అవన్నీ పెడతాను. ఇప్పుడు చూడండి, టెస్ట్ ట్యూబ్లో నైట్రిక్ యాసిడ్ వేస్తాను. ఇది ఖాళీ టెస్ట్ ట్యూబ్. ఇందులో నైట్రిక్ యాసిడ్ వేసి మన రాగి ని ఇందులో వేస్తాను. వేసిన తర్వాత మనకి మట్టి ఎలా దిగుతుంది అంత దిగుతుంది. ఇది ఎంత వంద మిల్లీలు ఉంటుంది మీ రాగి. దీంట్లో సుమారుగా వన్ ఫోర్త్ దిగిపోతుంది, మన రసం అంతా దిగిపోద్ది. చూడండి, మట్టి చాలా ఎక్కువ దిగుతుంది. ఇదే తులం మీద కొడితే మీకు నాలుగైదు గ్రాములు, నాలుగు గ్రాముల దాకా మట్టి వచ్చేస్తుంది ఇందులోంచి. చాలా బరువుగా ఉంటుంది మట్టి. చూడండి, ఇది నైట్రిక్ వేసాను, బాగా తిప్పుతున్నాను. చూడండి, తినేస్తుంది అది ఆటోమేటిక్గా. గ్రీన్ కలర్ వచ్చింది కదా సొల్యూషను, తింటుంది. యాక్షన్ స్టార్ట్ అయింది. బయట పెట్టేద్దాం దీన్ని, ఎందుకంటే రూమ్లో పెడితే వాసన వస్తుంది. ఇప్పుడు బయట పెట్టిన తర్వాత చర్య పూర్తయింది. పూర్తయిన తర్వాత మీకు అడుగున నల్లగా ఎర్రగా ఒక మట్టి కనపడుతుంది చూడండి, అది చాలా బరువుగా ఉంది. నేను మెంబర్షిప్ వీడియో ఎలా చేసుకోవాలో, మెంబర్షిప్ ఎలా జాయిన్ అవ్వాలో, పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఎంతో పడుతుంది మెంబర్షిప్. అది యూట్యూబ్ వాళ్ళ ద్వారా ఆఫర్ అయింది. అది అది మీరు జాయిన్ బటన్ నొక్కుకొని ఆ చెప్పిన ప్రకారం మీరు అమౌంట్ పే చేసి మెంబర్షిప్ జాయిన్ అవ్వండి. మీకు చాలా బాగా మంచి విషయాలన్నీ చెప్తాను. అంటే రసవాదం యొక్క మూల సూత్రాలు, మంచి చెడు, అందు చిన్న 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 రెండేసి నిమిషాలు వీడియో, మూడేసి నిమిషాలు ఆడియో అట్లా పెడతా ఉంటాను. చిన్న చిన్న ఫార్ములాస్ కూడా, కొన్ని ఫార్ములాస్ చిన్న చిన్నవి కట్లు కూడా పెడతా ఉంటాను చిన్న చిన్నగా.
జస్ట్ అప్కమింగ్ అంటే ఇప్పుడు కొత్తగా రసవాదుల కోసం కూడా పెడతాను. అందుకోసం కొత్తగా రసవాదులు ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు మెంబర్షిప్ జాయిన్ అవ్వండి. మీ అందరి కోసం కూడా నేను కొన్ని వీడియోలు ప్రత్యేకించి మీకోసం చేయాలనుకుంటున్నాను. వాటితోటి మీరు జాగ్రత్తగా ఆలోచించుకుంటే ముందుకు వెళ్తాం. ఏది ఒక్క రోజులో ఒక వీడియోతో మీరు సక్సెస్ కాలేరు. క్రమంగా మీరు బేసిక్స్ నేర్చుకోండి. మెల్లిగా నేర్చుకుంటే మీకు అన్నీ ఒక అవగతం అవుతాయి. నిజమైన వాదం ఏంటి, జ్యూ జ్యువెలరీ ఏంటి, ఎల్లో ఏంటి, ఎట్లా చేయాలి, జ్యువెలరీ షాప్ మెలకువలు ఇట్లాంటివి కూడా అందులో ఉంటాయి. మీరు జాగ్రత్తగా గమనించండి. చూడండి, ఇది బాగా మంచి బరువుగా ఉంది మట్టి. నేను చెప్పేది ఏం లేదు, అనుభవం లేదు తెలుస్తుంది. చూడండి ఎంత మధ్యలో చిన్న బిట్లాగా మట్టి ఉంది చూడండి. ఇది మీరు ఏం చేసుకోవాలనుకుంటున్నారు అంటే గోల్డ్ కలుపుకుంటారా, లేకపోతే దీన్ని కడిగి చక్కగా కరిగించుకొని చూసుకుంటారా అనేది మీరు చేసుకోండి. ఇంతవరకు నాకు తెలుసు, అంతకుమించి నాకు తెలియదు. రసం కిందకి దిగింది. ఇందాక ఎక్కించిన రసము మన రసభస్మము అంత హీట్లో కరిగి రాగిలోకి వెళ్ళి కిందకి దిగింది. రసం కాబట్టి ఎంత బరువుగా ఉంది, లేకపోతే అంత బరువు ఉండదు. మీరు ఎప్పుడైనా చూడండి, కాపరు మీరు మట్టి దింపుంటారు, తేలిక తేలిగ్గా పైపెక్కి తేలిపోద్ది, అది కింద కూర్చోదు. చూడండి ఎంత ఊపి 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 ఇందులోకి తిరగబోస్తాను, మన తెల్లటి దీంట్లోకి కప్పులోకి తిరగబోస్తాను, టీ కప్పులోకి. మట్టి బాగా కనబడుతుంది మీకు. సో మట్టిని గమనిస్తూ ఉండండి. మెంబర్షిప్ తీసుకొని జాయిన్ అయ్యి మీరేం చేస్తారంటే అలాగైనా చేయొచ్చు, లేదా డైరెక్ట్గా ఫార్ములాలు కూడా తీసుకుంటున్నారు చాలామంది. వాట్సాప్ నెంబర్కి ఫార్ములాలు తీసుకోండి, డిస్క్రిప్షన్లో ఉంటుంది, అలా తీసుకోండి. కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళు, వర్క్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళు మెంబర్షిప్ తీసుకోండి. ఓకే, మెంబర్షిప్తో అన్నీ వచ్చేస్తాయి అనుకోకండి. వీడియోలు కొన్ని మెంబర్స్ ఓన్లీ వీడియోలు వస్తే నెలకు ఒక వీడియో అట్లా వస్తుంది. సో మీకు అందులో కొన్ని యూస్ఫుల్ ఇన్ఫర్మేషను ఉంటుందండి. అందరూ కూడా జాయిన్ అవ్వచ్చు, ప్రతి వాళ్ళు కూడా కాస్ట్ పే చేసి జాయిన్ అవ్వచ్చు. చూడండి నైట్రిక్లో ఎంత బరువుగా ఉందో చూడండి మట్టిది. ఎందుకంటే మనకి నైట్రిక్లో బరువుగా ఉండే మట్టి ఆడ దొరుకుతుంది. సేమ్ గోల్డ్ మట్టి ఎంత బరువుగా కింద కూర్చుంటుందో అంత బరువుగా కూర్చుంది. ఇది రసమే, ఇందులో డౌట్ ఏం లేదు. ఎందుకంటే నేను ఇందులో గంధకమే ఉండదు, ఓన్లీ రసమే ఉంటుంది కాబట్టి.